హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది సండే రోజు vlog అండి. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఏం చేశానా అనేది నేను మీతో ఈ వీడియోలో షేర్ చేస్తాను. చాలా అంటే చాలా చలిగా ఉంది ఈ మధ్యన, ఇంకా చలి ఎక్కువైపోయింది. లాస్ట్ వీక్ అంత ఎక్కువ లేదు, కానీ ఈ వీక్ చాలా ఎక్కువ ఉంది. నిన్న నేను కోటి దీపోత్సవానికి వెళ్ళాను కాబట్టి నాకు అంత తెలియలేదు. పొద్దున్న నుంచి పని చేస్తూనే ఉన్నాను. ఫోర్ ఓ క్లాక్ అయ్యింది. ఫోర్ తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్ళడానికి రెడీ అయిపోయాను. అందుకని చెప్పేసి నాకు అంత ఎక్కువ చలి ఏం తెలియలేదు. ఈ రోజు అయితే అసలు మామూలుగా లేదు చలి, అందుకే స్వెటర్ వేసుకున్నా. ఎప్పుడో టూ థౌజండ్ సిక్స్లోనో ఎప్పుడో తీసుకున్నాను ఈ స్వెటర్ని, ఇప్పటి వరకు ఇదే వాడతాను. బేసిక్గా నేను ఎక్కువ వేసుకోను, పడుకున్నప్పుడు ఇలాంటివి వేసుకోవాలంటే కూడా నాకు చిరాకు, ఎందుకు అంత కంఫర్ట్గా అనిపించదు. చిన్నప్పుడు వేసుకునేదాన్ని, కానీ ఇప్పుడైతే అంత కంఫర్ట్ అనిపించదు అనమాట. జస్ట్ ఇలా మేల్కు ఉన్నప్పుడే వేసుకుంటాను అనమాట. అది కూడా అప్పుడప్పుడు వేసుకుంటా, రెగ్యులర్గా అయితే వేసుకోను. బాగా పగిలిపోయినట్టు అనిపిస్తుంటుంటే క్రీమ్స్ అవన్నీ అప్లై చేస్తున్నాను అనమాట. పెదాలు ఒకటి పగిలిపోతున్నాయి, అసలు చాలా చలిగా ఉంటుంది. పెద్ద బొట్టు పెట్టుకున్నా ఈ మధ్యన, ఇంట్లో ఉంటే పెద్ద బొట్టు పెట్టుకుంటున్నాను. ఈరోజు కాటుకు కూడా పెట్టుకున్నాను అనమాట. నేను మీతో ఆ బొట్టు చూపిస్తున్నాను. మంచిగా దేవుడికి దీపం పెట్టుకున్నా. ఇవాళ ఇల్లంతా పొగేశాను. మీ అందరికీ తెలుసు కదా, వీక్లీ వన్స్ ఇలా వేస్తే అట్లీస్ట్ మనం ఇంట్లో ఉన్నప్పుడైనా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుందన్న ఫీలింగ్ నాకైతే చాలా ఇష్టము. నేను గుగ్గిలము సాంబ్రాణి ఈ రెండిటితో కలిపి వేస్తాను అనమాట పొగ. చాలా మంచిగా అనిపిస్తుంది. డోర్స్ క్లోజ్ చేసేస్తా పొగేసేసి, ఆ పొగ కొంచెం సేపు మన ఇంట్లోనే ఉంటుంది అనమాట. చాలా మంచిగా అనిపిస్తుంది నాకైతే. ఆ స్మెల్ ఆ స్మెల్ చూస్తేనే కొంచెం పాజిటివిటీ వచ్చేస్తుంది, అదొక ఫీలింగ్ అనమాట నాకు. కానీ నిజంగానే చాలా మంచిగా ఉంటుంది. ఈ రోజైతే బెడ్రూమ్స్లో, వంటగదిలో అన్నిటిలోనూ తిరిగేసాను అనమాట ఈ పొగని పట్టుకొని. చాలా మంచిగా అనిపించింది. పొగేసేసిన తర్వాత ఉర్లిల్లో పువ్వులు వేసాను. ఇంకా పువ్వులు ఆ ఉర్లీస్ ఎక్కడెక్కడ పెట్టేస్తున్నాను అనమాట. నిన్నే కడిగింది ఆంటీ, కానీ నిన్న నేను అక్కడికి వెళ్ళాను కదా, టైం లేక నిన్న పెట్టలేదన్నమాట. ఇంకా ఈరోజు ఫిల్ చేసి ఎక్కడవక్కడ పెడుతున్నాను అనమాట. టైం అయితే ఇప్పుడు ట్వెల్వ్ థర్టీ అయిందండి. మిడ్ నైట్ కుక్కలు అరిసేస్తున్నాయి ఊరికే, సౌండ్స్ ఏమన్నా వస్తే ఏమీ అనుకోకండి. ఇంకా ఉర్లీలు ఎక్కడెక్కడ పెట్టేసిన తర్వాత అన్నం తిని, నిన్న ట్వెల్వ్ ఓ క్లాక్ వచ్చానని చెప్పాను కదా కోటి దీపోత్సవం నుంచి, ట్వెల్వ్ థర్టీకి అలా పడుకున్నాను.
కొంచెం పొద్దున్నే ఆంటీ వచ్చేసింది కాబట్టి సెవెన్ థర్టీకి అలా లేచేసాను, నిద్ర సరిపోలేదు. అందుకని ఈరోజు సిక్స్ వరకు పడుకున్నా, త్రీకి పడుకొని సిక్స్కి లేచాను అనమాట. ఇంకా అందుకే నిద్ర రావట్లేదు. ఇంకా ఈరోజు ఈరోజే వాయిస్ ఇచ్చేద్దామని చెప్పి వాయిస్ ఓవర్ ఇస్తాం స్టార్ట్ చేశాను అనమాట. ఉర్లీలు ఎక్కడవక్కడ పెట్టేసి ఇంకా అన్నం తిని పడుకున్నాను. త్రీకి పడుకున్నాను, సిక్స్ ఓ క్లాక్కి లేచానని చెప్పాను కదా. నాకేంటో ఈ మధ్యన హాలిడే ఉంటే ఇలా లేట్గా పడుకొని లేట్గా లెగడం అలవాటైపోయింది. తర్వాత వర్కింగ్ డే ఉన్నప్పుడు ఫాస్ట్గా లెగాలి అని అంటే లేట్గా పడుకున్నప్పుడు నిద్ర సరిపోదు కదా, అదే ప్రాబ్లం అవుతుందన్నమాట. కానీ ఇది కొంచెం అలవాటు తప్పించుకోవాలి. పడుకోవద్దు అని అనుకుంటాను కానీ నిద్రకు ఆగలేను నేను బేసిక్గా. ఇల్లు ఎలా ఉందో చూడండి పొగేసిన తర్వాత. ఇంట్లో కొన్ని లైవ్ ప్లాంట్స్, కొన్ని ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ అవి కూడా పెడతా ఉంటాను కదా, చాలా మంచిగా అనిపిస్తుంది నాకైతే. మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్స్లో చెప్పండి. ఇంకా దేవుడికి దీపం పెట్టుకున్నాను కదా. యాక్చువల్గా ఈరోజు బయట నుంచి ఫుడ్ ఆర్డర్ చేశాను. బోయిన్పల్లిలోనే ఏదో కిచెన్ అంట. మా ఇంటికి దానికి ఒక ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది అనుకుంటా. మరి అది మా ఇంటి పేరు ఎందుకు చెప్తున్నారు అంటే మేము ఉండే ఏరియా పేరు ఎందుకు చెప్పారో నాకు తెలీదు. ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ అంటే సో అక్కడి నుంచి ఆర్డర్ చేశాను అనమాట. ఫుడ్ టైంకి వచ్చేసింది. ఇంకా తిని మంచిగా పడుకున్నాను అనమాట. లేచిన తర్వాత ఫ్రెష్గా కా టీ పెట్టుకున్నాను. కాఫీ కాదు, కాఫీ పొడి లేదు, టీ పెట్టాను. పచ్చి పాలతో మంచిగా మరగనిచ్చి మంచిగా టీ పొడి ఎక్కువ వేసి కొంచెం షుగర్ వేసుకొని అసలు తాగితే ఉంటుందండి. యాలక్కాయ ఒక్కటి వేసాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడన్నా టేస్ట్ చేశారా ఇలాంటిది? పచ్చి పాలు, నీళ్ళు పోయకూడదు, డైరెక్ట్ పచ్చి పాలల్లోనే కా టీ పొడి వేసేస్తాను. టీ పొడి ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసినట్టున్నాను. అందులోనే ఒక్క యాలక్కాయ వేసాను. బాగా మరగనిచ్చాను అనమాట. నేను యాక్చువల్గా ఇది చేస్తున్నప్పుడు స్వరాభిషేకం వస్తుంది ఈటీవీలో. నాకు చాలా ఇష్టం స్వరాభిషేకం ప్రోగ్రామ్ అంటే. అది స్టార్ట్ అయినప్పటి నుంచి చూస్తూనే ఉంటాను అనమాట. మంచి పాటలు వస్తాయి. పాత సింగర్స్ ఉంటారు కదా, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, జేసుదాస్ గారు, చిత్ర గారు, ఇలాంటి వాళ్ళందరూ పాడుతూ ఉంటారు. బేసిక్గా నాకు పాటలు అంటే కూడా చాలా ఇష్టము. ఈ టీ పెడుతున్నంతసేపు నేను ఆ పాటలు ఇక్కడ హమ్మింగ్ చేసేస్తూ ఉంటాను అనమాట. నాకు పాటలు రావు, అయినా ఎక్కువ పాటలు వింటూ ఉంటాను కాబట్టి పాడేస్తూ ఉంటాను అనమాట. మంచిగా టీ పెట్టుకొని హ్యాపీగా వడబోసుకుని తీసుకొని వెళ్ళి ఆ టీవీ చూస్తూ టీ తాగుతూ ఉంటే ఎంత బాగుంటుంది, ఇంకేమీ తినాలి అని కూడా అనిపించదు, ప్రశాంతంగా ఉంటుంది. నేను ఈ మధ్యన టీలు కాఫీలు చాలా తక్కువ, చాలా రేర్గా తాగుతున్నాను. అసలు తాగాలి అని కూడా అనిపించట్లేదు. ఇదివరకు నేనైతే లోటాలు లోటాలు టీలు గట్టా తాగేదాన్ని అనమాట. ఇంకా టీ తాగడం అయిపోయిన తర్వాత పాలు ఫిల్టర్ చేసేసి పాలు అయితే కాస్తున్నాను అనమాట. యాక్చువల్గా నేను ఇది కాసేటప్పుడు కూడా టైం ఆల్మోస్ట్ నైన్ అయ్యి ఉంటుంది. వెంట వెంటనే వెంట వెంటనే ఏం చేసేయట్లేదులేండి. ఈరోజు పనులు చాలా లీజర్గా చేద్దాంలే చూద్దాంలే అన్నట్టుగా చేసుకుంటున్నాను అనమాట. ఇంకా పాలు కాసేసి స్నానం చేసి వచ్చిన తర్వాత మళ్ళీ దేవుడి దగ్గర పువ్వులు పెట్టాను కదా పొద్దున్న, ఆ పువ్వుల్ని తీసి ఇలా ఉర్లిలో వేస్తున్నాను అనమాట. ఇప్పటికే చల్లగా ఉంది కానీ పువ్వులు అయితే కొంచెం వడిలిపోయినట్టున్నాయి. ఇంకా అందుకని చెప్పేసి అక్కడ పువ్వులు తీసి ఇంగో ఇలా ఉర్లీలో వేస్తున్నాను అనమాట. ఇందులో పొద్దున్న తక్కువ వేసాను కావాలని, దేవుడి దగ్గర పెట్టినవి ఇందులో వేద్దామని చెప్పి ఇలా సర్దుతున్నాను అనమాట. ఎలా ఉంది ఉర్లి? ఇది ఇత్తడి పళ్ళెం, నీళ్లు పోస్తే నల్లగా అయిపోయింది కానీ పోతే పోయిందిలే అని చెప్పేసి ఇంకా అలా అందులో నీళ్లు పెడుతున్నాను అనమాట. ఇత్తడి పళ్ళెంలో ఇత్తడి గిన్నెల్లో నీళ్ళు ఎక్కువ ఉంచుకోకూడదు అని చెప్పేసి మా వదిన చెప్పింది, పాడైపోతాయంట అవి, చూద్దాంలే అని చెప్పి ఊరుకున్నాను. ఇంకా పొద్దున్న ఆల్మోస్ట్ రెండు నిన్న ఉతికిన బట్టలు ఇవి, ఇంకొక ట్రిప్ బట్టలు ఆల్రెడీ వేసాను, అవి తీగ మీద ఉన్నాయి. ఇంకా నిన్నడే అన్నీ మడత పెట్టేద్దామని చెప్పి మడత పెట్టేసి ఎక్కడెక్కడ సర్దేశాను అనమాట. అన్ని ఎక్కువేం లేవులేండి, ఎందుకంటే ఈ మధ్యనే అప్పుడు ఎప్పుడప్పుడు మడత పెట్టేస్తున్నాను. అలాగే ఐరన్ కూడా ఎప్పుడప్పుడు ఇచ్చేద్దామని డిసైడ్ అయ్యా. లాస్ట్ టైం ఇరవై రెండు జతలు ఒకటేసారి సర్దాలంటే ఆల్మోస్ట్ నాకు ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలా పట్టింది ఆ బట్టలు సర్దడానికి కూడా. ఏంటో నాకు మడత పెట్టాలంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది, కానీ సర్దడం అయితే బాగానే ఇష్టం అనమాట. నా ఇల్లు చూస్తేనే మీకు అర్థమై ఉంటుంది నాకు ఆర్గనైజింగ్ అలాంటివంటే చాలా ఇష్టము. ఏది ఎక్కడ పెట్టాలి, ఎలా ఉండాలి, ఇలాంటివన్నీ కూడా నాకు చాలా ఇష్టం అనమాట. ఇంకా బట్టలు ఎక్కడెక్కడ సర్దేస్తున్నాను. ఇంకా ఈ కోట్తో మనకి వారం అంతా ఏమీ పని ఉండదు. నాలో ఉన్న మైనస్ ఏంటి అంటే ఇది ఇది ఇలా ఉంటుంది కదా హ్యాంగర్కి, నాకు ఇలా చూస్తే చిరాకు అనమాట. తీసుకెళ్ళి వాషింగ్ మిషన్లో వేసేస్తా, నాకు అదొక పెద్ద మైనస్. నేను గుండు చేయించుకున్నప్పుడు నాకు ఒక క్యాప్ ఉంది కదా, పొద్దున్న అయితే అది పెట్టేసుకోవాలి, అంత చలేసేసింది అనమాట, అది పెట్టుకోవాలి అని ఫీలింగ్ వచ్చేసింది నాకు. చాలా ఎక్కువ చలిగా ఉందండి బాబు హైదరాబాద్లో. మీరు ఎవరైనా హైదరాబాద్లో ఉంటే మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, చల్లగా ఉందా కొంచెం పర్వాలేదు అనిపిస్తుందా అనేది కమెంట్స్లో చెప్పండి. ఇంకా బట్టలు సర్దేసిన తర్వాత ఇంకా నెయిల్ పెయింట్ వేసుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా నాకు కాళ్ళకి నెయిల్ పెయింట్ వేసుకోవాలంటే చాలా ఇష్టము. చాలా రేర్గా చేసేదాన్ని ఇదివరకు, కానీ ఈ మధ్యన ఎక్కువ ఇంట్రెస్ట్ తీసుకొని కాళ్ళకి మట్టికి నెయిల్ పెయింట్ వేసుకుంటాను అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వేసుకుంటాను. ఆల్రెడీ నేను మీకు చూపించాను కదా ఒకసారి, పింక్, ఆర్మీ గ్రీన్, పీచ్ కలరు, ఇంకా కొంచెం స్కిన్ కలర్ లాగా ఉంటుంది అది, కొంచెం వైలెట్ కలర్ లాగా ఉండేవి. ఇలాంటి కలర్స్ నెయిల్ పెయింట్స్ ఉన్నాయన్నమాట. సో నాకు ఏ రంగు వేసుకోవాలనిపిస్తే ఆ రంగు వన్ వీక్ ఉంచుకుంటాను, నెక్స్ట్ వీక్ మళ్ళీ ఇంకొక కలర్ చేంజ్ చేస్తాను అనమాట. నెయిల్ పెయింట్ వేసేసుకున్నాక జస్ట్ ఇంట్లోనే కొంచెం సేపు వాకింగ్ చేస్తున్నాను. ఈరోజు ఇలా వాకింగ్ చేసి వన్ ఫిఫ్టీ క్యాలరీస్ కరిగించాను అనమాట. ఈరోజు మ్యాక్సిమం ఎక్కువసేపు ఇంట్లో నడిచాను, పైకి వెళ్ళి నడవలేదు. అసలు నాకు పైకి వెళ్ళాలంటే చలేసేస్తుంది అనే ఫీలింగ్ వచ్చేసింది అనమాట ఇవాళ అయితే. ఇంకా వన్ ఫిఫ్టీ క్యాలరీస్ అయితే ఇలా నడుస్తూనే కరిగించాను అనమాట. నేను చూసుకుంటున్నా నెయిల్ పెయింట్ ఎలా ఉందా ఏంటి అనేది. ఆ నెయిల్ పెయింట్ వేసుకున్న తర్వాతనే వాకింగ్ చేస్తున్నాను అనమాట. ఇంకా వాకింగ్ చేసేసి నేను ఈరోజు ఒక కొత్త dress తీసుకున్నా. ఈరోజు కాదు, యాక్చువల్గా నేను అది ఫ్రైడే రోజు తీసుకున్నాను అనమాట. నిన్నటి వీడియోలో షేర్ చేద్దాం అనుకున్నాను, కానీ నిన్న కార్తీక దీపో సారీ కోటి దీపోత్సవం చూపించాను కదా, అందుకని చెప్పి చూపించలేదు. ఇది సిమెంట్ కలర్ dress అనమాట. నాకైతే భలే నచ్చింది. ఏంటో నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఇలాంటివన్నీ చూస్తే. నేను పింక్ కలర్ dress పక్కన ఒక చిన్న ఫోటో యాడ్ చేస్తాను చూడండి. ఆ పింక్ కలర్ dress ఇది ఒక్కటేనమాట మెటీరియల్. ఇది వచ్చేసి జస్ట్ నాకు సిక్స్ హండ్రెడ్ పడింది అంతే. ఇది టూ పీస్ సెట్ అనమాట. కుర్తీ అలాగే పలాజో ప్యాంట్. ఈ కుర్తీకి ఇలాగ ఫ్రంట్ ఒక ఎక్స్ట్రా వచ్చి ఎక్స్ట్రా క్లాత్తో ఒక డిజైన్ వచ్చింది. జస్ట్ యోక్ పార్ట్కి మట్టుకే వచ్చిందనమాట. కింద వచ్చేసి నార్మల్గానే వచ్చింది. స్లీవ్స్ వచ్చేసి ఒక చిన్న గోటా పట్టీలాగా వచ్చిందనమాట. కలర్ కూడా బాగుంది, సిమెంట్ కలరు, అలాగే కొంచెం గ్రీన్ కలర్ యాడ్ అయ్యింది. మల్టిపుల్ కలర్స్ ఉన్నాయి లేండి. చాలా బాగా అనిపించింది నాకు. ప్యాంట్ అయితే ఇదిగో సిమెంట్ కలర్ లాగా వచ్చిందనమాట. ప్యాంట్ కూడా కింద గోటా పట్టీలాగా వచ్చింది. త్రీ ఫోర్త్ స్లీవ్స్ వచ్చాయి, బాగుంది. ఇది జస్ట్ స్లిట్స్ అనమాట, పలాజో సెట్. ఇది సిక్స్ హండ్రెడ్ పడింది. పింక్ కలర్ చూపించాను కదా, అది వచ్చేసి లెవెన్ హండ్రెడ్ పడింది. అంటే ఇలాంటివి రెండు తీసుకోవచ్చు. అది ఆద్యాస్ కుర్తీ క్లబ్లో అనమాట తీసుకున్నాను. ఓర్ని ఎన్ని డబ్బులు వేస్ట్ చేసుకుంటున్నాను నేను అని అనిపించింది అనమాట. ఇలా గోటా పట్టి మనకి ఫ్రంట్ యోక్ పార్ట్ దగ్గర ఇలా డిజైన్ చిప్ వర్క్ వచ్చిందనమాట. ఇది వచ్చేసి ఆర్గాన్జా మెటీరియల్ ప్యాచ్ వర్క్ వచ్చింది అని చెప్పేసి అని అన్నారనమాట. ఏమైతే ముందులే ఆఫీస్ కేసుకి వెళ్ళడానికే కదా అని చెప్పి ఇవి తీసుకున్నా. యాక్చువల్గా నేను బేసిక్గా ఎప్పటికప్పుడు వేసేసుకుంటాను, కానీ ఇది సంక్రాంతి వరకు ఉంచుదామని డిసైడ్ అయ్యాను అనమాట.
ఇంకా సంక్రాంతి వరకు ఉంచి సంక్రాంతి కొత్త బట్టలు కొనుక్కోవాలి కదా, ఇంకా కొనకుండా వీటితోనే అడ్జస్ట్ అయిపోదాం అని అనిపించింది నాకు. ఇంకొకటి కూడా ఆర్డర్ చేశాను ఫ్లిప్కార్ట్లో, అది వచ్చిన తర్వాత చూపిస్తాను. మీకు ఈ డ్రెస్ ఎలా ఉంది అనేది, నచ్చిందా నచ్చలేదా అనేది నాకు కమెంట్స్లో చెప్పండి. ఇలా అన్ఈవెన్ డిజైన్ అలా వస్తే నాకు చాలా ఇష్టము, ఎందుకంటే చిరిగిపోయినా కనిపించదు అనే ఫీలింగ్ ఉంటుంది అనమాట. ప్లెయిన్ ఉంటే అది కనిపించేస్తుంది ఆటోమేటిక్గా. ఇలా ఉందనుకోండి ఎక్కడైనా చిన్న చిల్లు పడినా కానీ కనిపించకుండా ఉంటుంది అనమాట. సో ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.